అందరికీ నమస్కారం అమ్మ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. సమ్మర్ బాగా ఎక్కువ మంచి పీక్లో ఉంది కాబట్టి హెల్త్ గురించి అలాగే మొక్కల గురించి కూడా మీరు జాగ్రత్తలు తీసుకోండి అమ్మా. మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఈరోజు మల్లె మొక్క గురించి మరి కొన్ని చాలా ఇంపార్టెంట్ టిప్స్ గురించి మీతో చెప్పడానికి నేను వచ్చాను. అది ఏంటి అంటే, మల్లె మొక్కల్లో మనకు కనపడకుండా కొన్ని రకాల సమస్యలు వేధిస్తూ ఉంటాయన్నమాట. దీనికి మన ఇంట్లోనే ఉండే మనం ఎల్లప్పుడూ వాడే కిచెన్లోనే ఒక వస్తువును మనం వాడుకుంటూ కూడా దీన్ని చక్కగా నిర్మూలించుకోవచ్చు. అది ఏంటి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక లైక్ అయితే ఇవ్వండి తల్లి, ఛానల్ ఫాలో అవుతుండండి. చూడండి, ఈ మొగ్గను చూడండి. ఈ మొగ్గ లోపల పురుగు చేరి తొలిచేస్తూ ఉంటుందన్నమాట. అలా తొలచడం వల్ల ఏమవుతుందంటే, మొగ్గ చూసారా ఎలా మాడిపోయినట్టుగా అయిపోయింది కదా, కిందకి బ్లాక్గా అయిపోయింది కదా, అయిపోయింది. అది మరి పువ్వు రాదు, మొగ్గ పెరగదన్నమాట, ఎదుగుదల తగ్గిపోతుంది. తగ్గిపోయి మనకు ఒక మరియు చింపి చూసారంటే అందులో చిన్న పురుగు ఒకటి ఉంటుందన్నమాట. అయితే ఈ సమస్యకు మనం పరిష్కారం ఏం చేయాలి అంటే, మనము ఇప్పుడే గనక పరిష్కరించకపోతే ఆ పురుగు అన్నది మొక్క మొత్తం పాకుతుంది. ఇలా మొగ్గలు కొన్ని కనపడిన వెంటనే తీసేసి దానికి ఒక మంచి మెడిసిన్ అన్నది పిచికారీ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొక సమస్య వస్తుందమ్మా. అది ఏంటంటే చూడండి, ఇలా ఆకులు వెనుక చిన్న నల్లని పేను లాంటివి ఉంటాయి, కానీ కనపడకుండా ఉంటాయమ్మా. అవి కనపడవు, అస్సలు కనపడవు. ఆకు పత్రహరితాన్ని తినేసి ఆకు మొత్తము ఒక సగము వైట్గా అయిపోతుంది, సగము గ్రీన్గా అయిపోతుంది. ఇవి చూసారా, ఇది ఒక రకము పురుగులు అన్నమాట. గ్రీన్ కలర్ పురుగులు పట్టేస్తున్నాయి మొక్కకి. ఇవి కూడా ఒక సమస్య అన్నమాట. ఆకులు మనకు కొరికినట్టుగా కనపడతాయంటే వెంటనే మనం అబ్జర్వ్ చేయాలి. దాన్ని ఆకు వెనక వైపు ఇవి దాక్కుని ఉంటాయి అన్నమాట. ఇవి మనము చూసుకొని వీటిని నిర్మూలించుకోవాలి. నిర్మూలించుకుని మనము మొక్కను జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే పువ్వులు మనకు చూసారా, పువ్వుల మధ్యలో కూడాను ఇలాగా రెండు పువ్వుల మధ్యలో ఇలా మనకు అది ఏంటంటే స్ప్రైడర్ మనకు పడుతుంది కదా, ఆ స్ప్రైడర్ పట్టేట్టుగా గూడులా ఇలా అల్లుకుపోయి ఉంటుందన్నమాట. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు కూడాను అక్కడికి మనము దాన్ని తుంచేసి పడేయాలన్నమాట. ఒక్కొక్కటి కనపడినప్పుడే సమస్యను మనము నిర్మూలించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా అశ్రద్ధ చేసినామంటే మనం మొక్కలు అనేవి దక్కవు. ఇది ఏమిటి అంటే మనకు మీరే చెప్పండి కామెంట్లు, ఇది ఏం మొక్క అనేది. దీని గురించి నేను వివరంగా తర్వాత చెప్తాను. దీని గురించి కేరింగ్ కూడాను నేను మీకు చెప్తాను అన్నమాట. ఇప్పుడు మీరు చూశారు కదా, ఇన్ని సమస్యలు అన్నవి మల్లె మొక్కల్లో వస్తాయన్నమాట. ఫస్ట్ ఇలా పురుగులు, బెడదలు ఇలాంటివన్నీ.
ఒక పత్రహరితంలో మనకు ఆకులు చాలా ఈజీగా తెలుస్తుంది. సగం ఆకు తెల్లబడిపోయి ఉంటుంది, పచ్చదనం కోల్పోయి ఉంటుంది అన్నమాట. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారము ఒకటి ఉందమ్మా. అది ఏమిటి అంటే మనం ఇంట్లో ఎప్పుడు వాడుకునేది, కిచెన్లో వాడుకునేది ఉల్లిగడ్డ, ఆనియన్ అన్నమాట. ఆనియన్ని చక్కగా చిన్న ముక్కలు చేసేసి మిక్సీలో చక్కగా రసం చేసేయండి. రసం చేసేసి ఆ రసాన్ని వడకట్టేసి చక్కగా స్ప్రేయింగ్ బాటిల్లో వేసుకొని చక్కగా స్ప్రే చేసేసారనుకోండి, వీటి సమస్యలన్నీ పోతాయన్నమాట. ఈరోజు స్ప్రే చేసినామంటే మరొక 4 రోజులు పోయినాక మళ్ళొకసారి స్ప్రే చేసుకోవాలి. ఇలా ఉధృతి తీవ్రంగా ఉంది అంటే అలా చేసుకోండి. అలా చేసుకున్నాక మళ్ళీ ఒక 4 రోజులకు 2-3 టైమ్స్ 2 డోస్ ఇచ్చినారంటే ఇంకా కంట్రోల్ అయిపోతుంది. ఆ కంట్రోల్ పెట్టినాక అలా చేయాలి. లేదు అనుకుంటే మనము నీమ్ ఆయిల్ అన్నది తీసుకోవాలమ్మా. నీమ్ ఆయిల్ తీసుకొని నీమ్ ఆయిల్ కూడాను స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి మనము ఇంట్లో వీటిని సమస్యను పరిష్కారం చేసుకోవాలి. మరి కెమికల్ విషయానికి వచ్చినప్పుడు కూడా కెమికల్స్ కూడాను స్ప్రే చేసుకోవచ్చు, కానీ అవి వాడవద్దు. మరి ఈ సమస్యకు మీకు సమాధానం దొరికినది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోను షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్గా ఉండండి, నాకు సపోర్ట్గా ఉండండి. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అందరూ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా గార్డెనింగ్, ఆల్ is well. మరో మంచి వీడియోతో వస్తాను.